మీ మీద ఈ ప్రపంచం ఎన్ని నిందలు వేసినా సరే, నా కొడుకు గొప్పోడు, నా కూతురు గొప్పది, నాకు తెలుసు, మా మా పిల్లల గురించి మాకు తెలుసు అని చెప్పుకొని మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చే ఇద్దరున్నారంటే వాళ్ళు మీ అమ్మ నాన్న. దయచేసి మీరు మీ ఫ్రెండ్స్కి ఇచ్చే మీ రిలేషన్షిప్స్కి ఇచ్చే మీ గ్యాడ్జెట్స్కి ఇచ్చే దయచేసి మీ పేరెంట్స్కి ఇవ్వండి.
ఇంపార్టెన్స్, ఇంపార్టెన్స్, ఇంపార్టెన్స్
వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ వదలరు. మీకు ఏ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఏ కష్టం వచ్చినా మీరు దా దాటేయగలరు. Respect your parents, love your parents. వాళ్ళకంటే మిమ్మల్ని బాగా అర్థం చేసుకునే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు.
అమ్మ లేకపోతే మనం లేం. తల్లిని ఎంతో ఏడ్పించి పుట్టాం. అయినా సరే పుట్టగానే మనం నవ్వితే పొంగిపోద్ది. నీకోసం తను పడ్డ కష్టాలన్నీ మర్చిపోద్ది. మొదటిసారి అమ్మ అని పిలిస్తే కరిగిపోద్ది. చూడ్డానికి ఈ బేబీలు క్యూట్గా ఉంటారు కానీ తల్లి శరీరాన్ని.